SIMHAM news channel కి స్వాగతం.
ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని స్థానిక వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ 5, 6, 7, 9 వార్డుల్లో ఆయన పర్యటించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టిన తొలి అంశం పింఛన్ల పెంపు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు మూడో సంతకం పింఛన్ల పెంపు కార్యక్రమం. నేడు జూలై 1వ తారీఖున పెన్షన్ల పెంపు, ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు 3000 నుండి 4000 పెంపు. టీడీపీ ప్రభుత్వం అధికారం రాగానే పెంచిన పెన్షన్లు ఏప్రిల్, మే, జూన్ నెలలు 1000 చొప్పున కలిపి ఒకేసారి 7000 పెన్షన్ ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. దివ్యాంగులకు పెంచిన పెన్షన్ 6000, దీర్ఘకాలిక వ్యాధులతో మంచానబడిన బాధితులకు 5000 నుండి 15,000 రూపాయల పెన్షన్లు పంపిణీ అందజేశారు. వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని 5928 మంది లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సచివాలయ సిబ్బంది, మున్సిపల్ శాఖ అధికారులు అందజేయనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధితో పాటు నిరుపేద కుటుంబాలు తోడుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంపు కార్యక్రమం అధికారికంగా చేపట్టాం. మేనిఫెస్టో చెప్పిన అంశం మాటను నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడికి 164 సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మరొకసారి అవకాశం కల్పించిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మళ్ళీ ఇల్లు కావాలంటే ఆయనే కావాలి.
కూర్చోండి సార్.
వేరేనా?
షర్ట్ పైన.
చికెన్ షాప్
ఉన్నిలే ఉన్నిలే.
3000 నుండి 6000 చేశాడు చంద్రబాబు నాయుడు.
ప్రతి నెల 6-6 వేలు ఆ అబ్బాయికి.
గుర్తుపెట్టుకోండి.
ఉంది సార్.
ఉందా?
ఉంది సార్, పింఛన్ ఉంది. హ్యాండిక్యాప్.
రా.
ఉన్నదా? ఏంది ఇచ్చారా?
పట్టుకో. 6000 అమ్మా. 6,000. 3 3 పట్టుకో. రైట్.
సార్ ఒక్క నిమిషం, పెద్ద కొంచెం వెనక్కి రా.
వెనక్కి
ఏం అసలు కనపడడం, ఫోటో కనపడడం లేదు నా వెనక.
ఇంకొంచెం అటు పక్క జరుపుకున్నాను.
పెట్టుకో. అటు చూడు. ఓకేనా?
ఓకే.
అటు చూడు.
నువ్వు పక్కరామ్మా.
రైట్.
ఇంకెవరా పెద్ద ఆయన ఉన్నాడా? రా.
20,000 19,000 వస్తుంది.
ఇట్లాంటి వాళ్ళకి తోడుగా ఉన్న కూడా ఈమె కూడా ఇస్తాను.
ఎడే చూడ. ఎంత?
3000 ఇస్తాను, ఇప్పుడు 7000 అయింది. మామూలుగా వీళ్ళకి కూడా 4000 అంటే డిపెండెంట్ ఉండే వాళ్ళకి కూడా 7000 మామూలుగా వీళ్ళకి తోడుగా
ఇంకేడు వచ్చిందా? 7,000, దీనికి 6,000 వస్తుంది నెల నెల.
నెక్స్ట్ 6.
20,000 19,000 వస్తుంది. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఏ మాట అయితే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట ప్రకారం 3 నెలలు
మొబైల్ దీని ఆరు పైకి.
ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది 3,000 కలిపి ఈ నెలలో ఇచ్చేది 4,000 కలిపి 7,000 ఇచ్చాం. అదేవిధంగా డిజేబుల్ ఉన్నటువంటి వాళ్ళకి నేను 3 రెట్లు పెంచిచ్చాం, 15,000.
చంద్రబాబు నాయుడు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈరోజు ఈ నెల నుంచి ప్రతి పేదవాళ్ళకి, వృద్ధులకి 4,000, వికలాంగులకి 6,000 పెన్షన్లు ఇచ్చే విధంగా, మరీ డిజేబుల్గా ఉంటే 10,000, 15,000 కూడా, 15,000, అదేవిధంగా ఆయనకి సపోర్ట్గా ఉండేటువంటి వాళ్ళకి 4,000, అంటే ఈ కుటుంబంలో 19,000 వచ్చింది ఒక ఇంట్లో.
19,000 మొత్తం 15,000, 4,000 ఎక్స్ట్రా సపోర్ట్.
అంటే ఆయన ఏమైతే అనుకున్నాడో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేదే ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈ రోజు నుంచే ప్రారంభించాం. రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. గతంలో పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఆయన కుటుంబాన్ని సర్దుకున్నాడు కానీ ఈ రాష్ట్రాన్ని గురించి పట్టించుకున్నది కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఎక్కడా కూడా పని చేయలేదు. అందుకనే ప్రజలు కూడా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. 164 సీట్లు తెలుగుదేశం ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. 11 సీట్లు మాత్రమే ఈరోజు వచ్చి కనీసం అపోజిషన్ కూడా అసెంబ్లీలో అపోజిషన్ ఉండే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే ప్రజలు చూశారు, విసిగిపోయారు, అవకాశం వచ్చింది. ఒకే దెబ్బతో ఆయన మళ్ళా తిరిగి చూడకుండా బెంగళూరుకి వెళ్ళే విధంగా ప్రజలు చేశారు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజలు అభ్యున్నతి కోసం బ్రహ్మాండంగా పనిచేస్తారని తెలియజేస్తున్నాం.
మా పేరు శ్యామ.
వయసు ఎంత?
అబ్బాయికి 8 సంవత్సరాలు. ప్రాబ్లం బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ లేదు బాబుకి. బాబుకి గవర్నమెంట్ వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చారు. బాబుని చూసి కూడా 90% వేశారు. 100% ఉందంట బాబుకి. పోయినసారి చేయించుకున్నాము మేము. 90% ఉంది. 100% అయితే పింఛన్ ఏమన్నా వస్తుంది. బాబుకి ఫిజియోథెరపీ చేయించాలంటే నెలకి 15,000 అడుగుతున్నారు బయట. అది ఇంకా గవర్నమెంట్ వస్తే ఏమన్నా వాళ్ళకి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఎంత ఇచ్చారు పింఛన్ మీకు?
ఇప్పుడు 6,000 చేసి ఇచ్చారు.
ఏ
అంతకుముందు 3,000 ఇస్తున్నారు. ఇప్పుడు 6,000 ఇచ్చారు.
ఎక్స్ట్రా కోరుతున్నారా? మంచంలో ఉన్నారు కదా, కావాలి.
బాబుకి ఫిజియోథెరపీ చేయించుకునేంతన్నా ఒక 10,000 అలాగ ఇస్తే మేము టౌన్లోకి తీసుకెళ్ళి తీసుకురావడానికైనా నెలకి 15,000 అట్లా అడుగుతున్నారండి.
8 ఏళ్ళు దగ్గర దగ్గర ఇల్లు కూడా లేదు మాకు.
ఇల్లు పెట్టి ఒక ఇల్లు కూడా రాలేదు. ఇది వేరే వాళ్ళ ఇల్లు ఉన్నాము. మాకు అసలు మామూలుగానే స్థలము ఇల్లు కావాలి. ఇది మేము బాడికి వేరే వాళ్ళ కాడ ఉండేది ఇల్లు. కొంచెం చూసి గవర్నమెంట్ ఇస్తే బాగుంటుంది.